రేవంత్ పాలన ఏడాది is equal to ఎడారి. ఏడాది పాలనలో ఎడారిగా మిగిలిపోయిందట తెలంగాణ ప్రాంతం. మరి ఈ ఏడాదిలో రేవంత్ రెడ్డి గారు చేసిన మంచి ఏంది, చెడేంది మొత్తం ఇక్కడ పరుసుకొచ్చే ప్రయత్నం చేసింది ఈ తెలంగాణ పేపర్. ఓ విధంగా చెప్పాలంటే ఈ ఏడాదిలో పురోగతి అయితే ఏమీ లేదు, అభివృద్ధి అయితే ఏం లేదు, స్తబ్దతగా ఉండిపోయింది తెలంగాణ. స్తబ్దతతో పాటు కన్నీళ్లు మిగిలినాయి, ఏడుపులు, పెడబొబ్బలు, రోదన. సర్కార్ కక్షపూరితంగా పేదలపై ఎన్ని దుశ్చర్యలకు దిగిందో ఇగో ఇక్కడ సాక్ష్యమే ఇవన్నీ. మార్పు మార్పు అంటే మర్చిపోలేని పాలనను రేవంత్ సర్కార్ అందించింది. రైతులను ఆగం చేసి, మహిళలను నమ్మించి మోసం చేసి, విద్యార్థి నిరుద్యోగులను ఏమార్చి ఏడాదిలోనే అట్టర్ ఫ్లాప్ అని నిరూపించుకుంది. అనుభవం లేమి కొట్టచ్చినట్టు కనబడుతుంది. పరిపాలన చేతగాక వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్నారన్న విమర్శలను రేవంత్ రెడ్డి మూటగట్టుకున్నారు. పదే పదే నోటికి పని చెప్పడం తప్ప మరొకటి లేదని ప్రతిపక్షం దుమ్మెత్తిపోస్తున్నా చలనం లేకుండా పోయింది. లాండ్ ఆర్డర్, విద్య, వైద్య వ్యవస్థలు పూర్తిగా పాతాళానికి చేరాయి. యథావాత చెప్పేది ఏంటంటే నూటికి పాస్ మార్కులు కూడా తెచ్చుకోలేకపోయింది రేవంత్ సర్కార్. మనం ఒకటి స్పష్టంగా చెప్పుకుంటే అట్టర్ ఫ్లాప్ సినిమాకి ప్రెస్ మీట్లు పెట్టి, సక్సెస్ మీట్లు పెట్టి సంబరాలు చేసుకున్నట్టు, డిజాస్టర్ సినిమాకు అదే పనిగా సక్సెస్ మీట్లు పెట్టినట్టు రేవంత్ రెడ్డి గారి అట్టర్ ఫ్లాప్ పాలనకు విజయోత్సవాలు అనే ఒక వేడుకను జరుపుకుంటున్నారు. అట్టర్ ఫ్లాప్ రేవంత్ రెడ్డి గారు నిజంగా ముఖ్యమంత్రిగా ఓకే, అనుభవం లేదు. అనుభవం లేకపోయినా ఐఏఎస్ ఆఫీసర్ల సలహాలు సూచనలతో కావచ్చు, లేకపోతే భట్టి విక్రమార్క గారి లాంటి అనుభవజ్ఞుల సలహాలు సూచనలు కావచ్చు, దామోదర్ రాజనరసింహ గారు గతంలో మంత్రిగా చేసిండు, ఉప ముఖ్యమంత్రిగా కూడా చేసిండు, ఆయన అనుభవాన్ని తీసుకొని కావచ్చు, లేకపోతే దుద్దిళ్ల శ్రీధర్ బాబు లాంటి అనుభవజ్ఞుడి ఆలోచనలు తీసుకొని కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు లాంటి అనుభవజ్ఞుడి ఆలోచనలు తీసుకొని కావచ్చు, పాలనను సాగించవచ్చు. కానీ ఒక మొండి మొగడు లెక్క, మొండి మొగడు పెళ్ళం మాట వినడు అన్నట్టు ఈ మొండి మొగడు ఏ మంత్రుల మాట వినకుండా ఉట్టిగా వెళ్ళిపోతూనే ఉన్నాడు దురుసుగా. అగో దాని ఫలితమే ఈరోజు తెలంగాణలో లాండ్ ఆర్డర్ తప్పింది, విద్యా వ్యవస్థ నాశనమైంది, పథకాలు రాకుండా ఆగిపోయినాయి. ఇక ఒక్కొక్కటిగా చెప్పుకుంటే అదానితో ఒప్పందాలు కూడా రేవంత్ రెడ్డి సర్కార్ ఏడాది పాలనలో ఓ మచ్చగా మిగిలాయి. పాత బస్తీలో విద్యుత్ ఛార్జీల వసూళ్లు, విద్యుత్తు రంగంలో పెట్టుబడులు, సిమెంట్ ఫ్యాక్టరీ పేరుతో రేవంత్ రెడ్డి అప్పనంగా భూములు అప్పగించడం తీవ్ర వివాదానికి దారితీశాయి. స్థానిక ప్రజలను అసలు పరిగణలోకి తీసుకోకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు రేవంత్ సర్కార్. ఇది ఇలా ఉంటే స్కిల్ యూనివర్సిటీ అదానికి 100 కోట్ల విరాళం కూడా తీవ్ర వివాదానికి దారితీసింది. ఏకంగా BJP కి రాహుల్ గాంధీ టార్గెట్ అయ్యారు. దీంతో ఆ విరాళాన్ని రేవంత్ సర్కార్ వెనక్కి ఇచ్చేసింది. ఇక్కడ అదాని ఒట్టి పుణ్యానికి 100 కోట్లు ఇచ్చిండు అని ప్రచారం చేసుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. కానీ అదే ఆయనకు శాపమైంది. అమెరికా కనుక అదాని అక్రమాలను, అవినీతిని బయటికి తీయకపోతే ఈరోజు కొన్ని వందల కోట్ల భూములను అదానికి అప్పనంగా కట్టబెట్టేటోడు ఈ రేవంత్ రెడ్డి. ఒక్క దెబ్బతోటి అమెరికా ఎప్పుడైతే ఆయన అక్రమాలను, అవినీతిని బయటికి తీసిందో మళ్ళీ ఆయన 100 కోట్లు ఆయనకు రిటర్న్ ఇచ్చేసిండు. ఇది ఒక మాయని మచ్చగానే రేవంత్ రెడ్డి మీద పడ్డది. ఇక లగచర్లలో అల్లుడికి భూములు. సీఎం సొంత నియోజకవర్గం కోడంగల్లోని లగచర్ల భూ వివాదం జాతీయ స్థాయిలో చర్చకు దారితీసింది. అల్లుడి ఫార్మా కంపెనీకి కట్టబెట్టడానికి తమ భూములను లాక్కోవడంపై రైతులు కన్నెర్ర చేశారు. అభిప్రాయ సేకరణకు వచ్చిన కలెక్టర్పై ఏకంగా దాడికి దిగారు గ్రామస్తులు. ఈ దాడి అనంతరం పోలీసులు లగచర్లలో అర్ధరాత్రి హల్చల్ చేశారు. దొరికిన వారిని దొరికినట్టు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. అంతేగాక మహిళలతో పోలీసులు అసభ్యకరంగా ప్రవర్తించారన్న వార్త సంచలనంగా మారింది. ఈ అంశం జాతీయ స్థాయిలో మహిళా కమిషన్, మానవ హక్కుల కమిషన్, రాష్ట్రపతి కార్యాలయానికి వరకు వెళ్ళింది. లగచర్ల ఘటన కూడా రేవంత్ రెడ్డి పాలనకు ఒక మాయని మచ్చే. ఎందుకంటే ఒక 300 మంది గిరిజన దళిత బిడ్డల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని జైలుకు తరలించిండ్రు. ఆఖరికి సమస్య ఢిల్లీకి చేరింది, రాష్ట్రపతి వరకు చేరింది ఈ సమస్య. ఇట్లా ఒక్కొక్కటిగా రేవంత్ రెడ్డి పాలనలో ఏ విధంగా అన్యాయం అయిపోయింది అనేది రాసుకొచ్చే ప్రయత్నం చేసింది. అన్నదాతకు కన్నీళ్లు. ఏడాది పాలనలో సుమారు 347 మంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. సాగుబడి లేక అప్పుల పాలై తీవ్రంగా నష్టపోయిన రైతులు తనువులు చాలించారు. ఒకనాటి కాంగ్రెస్ పాలనను మళ్లీ గుర్తు చేశారు. పంటకు మద్దతు ధర, బోనసు, రైతు భరోసా అన్నీ ఆర్భాటపు పథకాలే కానీ ఏది సరిగ్గా అమలు కావడం లేదు. రుణమాఫీ పేరుతో సగం మంది రైతులకే లబ్ధి చేకూరింది. ప్రభుత్వం దాదాపు 17 లక్షలకు పైగా రైతులకు రుణమాఫీ చేయవలసి ఉంది. దానిపై ఇప్పటి వరకు మాట లేదు. 24 గంటల కరెంటు కూడా అటకెక్కింది. నీళ్లు, విద్యుత్ లేకుండా సాగు చేసేదెలా అని అన్నదాత కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఈ ఓ విధంగా చెప్పాలంటే ఏది నెరవేర్చలేదు. ఇన్ని రకాల ఇక్కడ గాల్లో విద్యార్థుల ప్రాణాలు. ఇక సిరిసిల్ల ఉరిసిల్లగా మారింది. ఎందుకంటే అక్కడ చేనేత అన్నలు మళ్ళా ఉరులు ఉరిపెట్టుకునే పరిస్థితి దాకా వచ్చింది. ఇక్కడ దిలావర్పూర్లో నిరసన సెగలు. ఇక విపత్తుల్లో క్షమించరాని నిర్లక్ష్యం. ఇక్కడ ఖమ్మంలో, ఇది ఖమ్మంలో వరదలు వస్తే వందలాది ఎకరాలు, వేలాది ఎకరాలు పంట నీట మునిగితే ఇక్కడ ఆదుకోలేదు. ఇక ఇటు చూస్తే ప్రాణాలు పోయినాయి. ఇక ఇది గురుకుల పాఠశాలలో కావచ్చు, హై స్కూల్లో కావచ్చు, విద్యార్థుల ప్రాణాలు పోయినాయి. ఇటు చూస్తే ఉరిపెట్టుకున్నారు. ఇక ఇక్కడ చూస్తే పడకేసిన పాలన చూడవచ్చు. ఇక అత్యంత రేవంత్ రెడ్డి పాలనలో అత్యంత ఉలిక్కి పడ్డది పేదలే. అది హైడ్రా పేరుతోటి హైదరాబాద్లో ఒక విధ్వంసం రేపిండు రేవంత్ రెడ్డి గారు. ఇది కూడా ఆయన పాలనను క్షమించరానిదిగా చెప్పుకున్నారు. ఇక గ్యారంటీలపై మహిళలు తిరగబడ్డారు. ఇట్లా మొత్తం రేవంత్ రెడ్డి ఏడాది పాలన ఒక నిరసన దినంగా ఉన్నది. మొత్తం నిరసనలు, బాధితులు, ఏడుపులు, ఇట్లా మొత్తం ఏడాది పాలన మొత్తం ఇట్లా ఉన్నది. ఇక ఏంటి ఏడాది పాలనలో ఆయనే సబితా ఇంద్రారెడ్డిను సునీత లక్ష్మారెడ్డిని ఏడిపించిండు అసెంబ్లీలో. ఇవన్నీ కూడా ఏడాది పాలనలో రేవంత్ రెడ్డి గారికి ఒక మాయని మచ్చలాగున్నది.